బాగా స్టార్ట్.
తాత.
అమ్మ పూరి తినలేదు కదా బిడ్డ, తింటుంది.
ఏం చేస్తున్నావు?
ఏమి?
ఏం చేస్తున్నావు?
నేను చూస్తున్నా.
నన్ను చూస్తున్నావా? ఏం తిన్నావు ఇప్పుడు?
ఇప్పుడు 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 పూరి తిన్నా.
పూరి తిన్నావా? ఇదేమి తెలుసా? ఇదేమి?
అదే పూరి.
ఆ?
మంచిగా చెప్పునా, అదేంటిది?
తప్పదు.
కర్చీపు.
నేను కత్తి తోటి బాలు చేసిన, కత్తి తోటి బాలు చేసిన. ఇగో
ఇది ఇది ఏతయు.
ఇగోనా? ఇగో తీసుకో.
ఇయమ్మా.
ఇగోనా? వచ్చిందా?
అకిని.
ఆహా.
వచ్చిందా? ఆడుకో. చోటు, చోటు, నీ పేరేమి?
వేయటు.
నా- నా పేరు నా పేరు ఏమి? నా పేరు
మూడు మూడు బారం యారు తొమ్మిది.
ఆ, మరి అమ్మమ్మ పేరు?
అమ్మమ్మ పేరు టొయోటా.
మరి తాత పేరు?
తాత పేరు తను.
సంజీవా? మరి పెద్ద డాడీ పేరు ఏం పేరు?
మూడు బారం యాము తిన్నాము.
మరి పెద్దమ్మ పేరు?
మామత.
అన్నయ్య పేరు?
తాతి.
మరి చెల్లమ్మ పేరు?
ఆబి ఆపిత.
ఆబూతనా? మరి అమ్మ పేరేమి?
మంచిగా కూర్చో నాన్న.
అమ్మ పేరు తాయన్ని.
కళ్యాణ?
తాయాన్ని.
కళ్యాణ.
చెల్లమ్మ లేస్తుంది.
పోతూ నేను పూరి చేసుకున్న పూరి తింటా.
నేను పూరి చేతను.
నీ ప్లేట్ల పూరి నేను తినేస్తా. చోటు, నీ పూరీలన్నీ నేను లాగేసుకుంటా.
ఇది యాదే?
నీ పూరీలన్నీ నేను తీసేసుకుంటా. పూరీలన్నీ తినేసిన నేను.
ఇది ఏవి?
అమ్మ చేసిన పూరీలన్నీ తినేస్తా నేను.
ఆరు ఉన్నాయి.
లేవు, తినేసిన.
ఉన్నాయి.
లేవమ్మా, తినేసిన నేను మొత్తము.
యాము తిన్నాము.
సరే, చెల్లమ్మకి ఏమైంది అలా?
ఎలా తిన్న బాబు మట్టిని.
బాగా జ్వరం వచ్చిందా?
ఆ.
మరి హాస్పిటల్ కు తీసుకుపోయారా?
డాడీ పేల.
తీసుకుపోయారా?
ఆ.
ఏమన్నా డాక్టర్ మంది ఇచ్చిండా?
అమ్మని తిను. గిట్టే.
వేసుకున్నారా ఇప్పుడు?
టైం అది తాతి తెతుంది.
ఉమ్. ఇప్పుడు చెల్లమ్మ ఏం చేస్తుంది మరి ఇప్పుడు?
పాప పాపకు అర్థం కాదు, చెల్లమ్మకు దగ్గులు ఎత్తుందట అట్లా.
ఏమి ఏమి?
చెల్లమ్మకు డబ్బులేసిందా?
ఆ. బాబు తగ్గి చేసింది.
బాగా డబ్బులేసిందా?
అంటే మా పిల్లలు బావా బాబు బాబు ఇచ్చింది.
ఆహా. ఇప్పుడు ఏం చేస్తుంది చెల్లమ్మ మరి?
ఏమో పన్నది.
పండుకున్నదా? నేను పెద్ద డాడీ పోతా,
నేను పెట్టి పూట.
నిన్ను తీసుకపోను నేను.
నేను
నువ్వు వస్తావా? మరి ఎప్పుడు వస్తావు ఇక్కడికి?
నేను ఇప్పుడు
ఇప్పుడు వస్తున్నావా?
అది నది నటున్నా.
వస్తున్నావా?
అచ్చినా.
వస్తున్నావా? సరే మరి పప్పి నాకు. చోటు చోటు చోటు, నువ్వు నాతోటి ఎందుకు మాట్లాడతలేవు? నువ్వు నాతోటి ఎందుకు మాట్లాడతలేవు?
పప్పు ఏమన్నాడు రా నిన్ను?
చోటు, నువ్వు నిన్నేమన్నారా?
అమ్మ నువ్వు ఏదో
అది పెట్టుకోవన్నా? పెట్టుకుంటుంది, పడిపోయింది కింద.
చోటు చోటు
పప్పు ఏమన్నాడు చెప్పు.
చోటు, నిన్నేమన్నారా నేను?
నువ్వు తిన్నావు.
నేను తిట్టలే, నీకు పప్పు ఇచ్చినా. చోటు
అయితే ఏం చేస్తున్నావు?
తిను.
చోటు
నా
చోటు
ఏమేమి?
అవన్నీ పూలే రెక్కలు. కానీ పాప ఎందుకు మాట్లాడతలేవట పప్పతోని? పప్ప దగ్గరకు పోదామా మరి?
పుయాము.
మరి పప్ప నిన్నేమన్నాడు?
చోటు
పప్ప నిన్నేమన్నాడు?
నేనేది తింటున్నా.
తీయద్దు.
చిన్ని కడిగేవి.
తీత.
అరే గది కాదురా.